కాలుష్యం, జీవనశైలి కారణంగా చాలామంది ఏడాది పొడవునా జలుబు, దగ్గుతో బాధపడుతూ ఉంటారు. వర్షాకాలంలో ఈ సమస్య మరింత ఎక్కువగా వేధిస్తుంది. వర్షంలో 1-2 సార్లు తడిసినా జలుబు చేసి ముక్కు మూసుకుపోతుంది. ముక్కు మూసుకుపోతే రాత్రంతా నిద్ర పట్టదు. దీంతో మరుసటి రోజంతా చికాకుగా ఉన్నట్లు ఉంటుంది. అయితే కొన్ని సింపుల్ చిట్కాలతో ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఒక గిన్నెలో వేడి నీరు తీసుకుని అందులో యూకలిప్టస్ లేదా పెప్పర్మెంట్ నూనె చుక్కలు కొన్ని వేసి 5 నుంచి 10 నిమిషాల పాటు ఆవిరి పట్టాలి. ఆవిరి పట్టేటప్పుడు ఫ్యానును ఆఫ్ చేసి ఉంచాలి. ఆవిరి తీసుకున్న తర్వాత 20 నిమిషాల పాటు ఫ్యాన్ వేసుకోకపోవడమే మంచిది. జలుబు చేసినప్పుడు హైడ్రేటెడ్గా ఉండటం చాలా ముఖ్యం. అప్పుడే శ్లేష్మం సులభంగా బయటకు వస్తుంది. కాబట్టి అల్లం టీని ఈ సమయంలో తాగవచ్చు. కొద్దిగా నిమ్మకాయ రసం, తేనె కలుపుకుంటే ఈ టీ ప్రభావం రెట్టింపు అవుతుంది. అలాగే నాసల్ సెలైన్ రెన్సెస్ కూడా వాయు మార్గంలో శ్లేష్మం తొలగించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మార్కెట్లో లభించే స్ప్రేని ఇందుకు ఉపయోగించవచ్చు. జలుబు, దగ్గు కారణంగా ముక్కు మూసుకుపోయినట్లయితే మిరియాలు కలిపిన ఆహారాన్ని తినండి. ఇలా చేస్తే బ్లాక్ అయిన ముక్కు నుంచి ఉపశమనం పొందవచ్చు. పడుకునే ముందు ఒక కప్పు వెచ్చని పాలు లేదంటే నీటిలో పసుపు పొడి, మిరియాల పొడి వేసుకుని తాగినా ఫలితం ఉంటుంది. మూసుకుపోయిన ముక్కులను తక్షణమే తెరుస్తుంది. వేడి నీటిలో ముంచి పిండిన వస్త్రాన్ని నుదుటిపై, ముక్కుపై ఉంచినా కొంత ఉపశమనం లభిస్తుంది. ఇది రక్తనాళాల్ని తెరుస్తుంది. ఇలా చేస్తే కొన్ని నిమిషాల్లో మూసుకుపోయిన ముక్కు నుంచి ఉపశమనం పొందవచ్చు. ముక్కు మూసుకుపోయినట్లయితే నిద్రపోవటం చాలా కష్టం. అయితే తల కింద దిండును కొంచెం ఎత్తులో పెట్టుకుని నిద్రించడానికి ప్రయత్నించవచ్చు. శ్వాస సమస్య కొంతవరకు తగ్గుతుంది. ఫలితంగా మంచి నిద్ర వస్తుంది.